నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఇప్పటిదాకా ఎన్నో వీడియోలు చూసాం. కానీ మన 2026 మన జీవితం ఎలా ఉండబోతుందనేది కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక వీడియో అండి. ప్రతి ఒక్కరు కూడా చూడండి ఈ వీడియోని. ఎందుకంటే ఎక్కడో ఒక మారుమూల గ్రామంలోని ఒక చిన్న వయసు బాలుడు, అంటే ఒక 11, 12, 13 సంవత్సరాలైనటువంటి బాలుడు ఇటు ఆధ్యాత్మికంగాన, అలాగే ఇటు జ్యోతిష్యపరంగా కూడా ఎంతో అద్భుతంగా చెప్పడం. ఎందుకంటే మనం నమ్ముతున్నాము 2023 మన సింహరాశి వారి కోసం చెప్పినటువంటి విషయాలు 90% జరిగాయండి. అటు ఆర్థికంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, మనశ్శాంతి పరంగా అవనివ్వచ్చు, ఎన్నో విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మన జీవితంలో జరిగాయి. అలాగే 2024, 2025 కోసం కూడా చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అచ్చు మన జీవితంలో జరిగినట్టు 90కి 90% అంటే ఇంక ఇది లేదు, బాలుడు చెప్పింది ఇంక జరగలేదు అన్నట్టుగా అన్నీ జరిగాయి. అటు డబ్బు ఖర్చు విషయంలో అవ్వచ్చు, మనశ్శాంతి విషయంలో అవ్వచ్చు, మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు అవ్వచ్చు, శత్రువుల విషయంలో అవ్వచ్చు, అలాగే మన కుటుంబం మీద ఏడ్చేటువంటి మనుషులు అవ్వచ్చు, వాళ్ళ తాలూకా ఏడుపు తగిలి మన కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డామో, అలాగే ఇవన్నీ కూడా బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మన జీవితంలో జరిగాయి. కాబట్టి 2026లో కూడా బాలుడు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాలండి. ఎందుకంటే చాలామంది 2026 సింహరాశి వారికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది, కొంచెం నష్టంగా ఉంటుంది, కొంచెం బాధగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. కానీ ఆ బాలుడు ఒకటే చెప్తున్నాడు, మీ సింహరాశి వారు మీరు మీ కష్టాన్ని నమ్మి బ్రతుకుతారు. ఇటు గ్రహాలు అనుకూలించినా అనుకూలించకపోయినా, మీ రాతలు అనుకూలించినా అనుకూలించకపోయినా సరే, మీరు నమ్మే భగవంతుడు మిమ్మల్ని మోసం చెయ్యడు అనేటువంటి ఒక ధైర్యంతో మీరు బ్రతుకుతారు. మీ కష్టాన్ని నమ్ముకుంటారు. కాబట్టి ఈ 2026 సింహరాశి వాళ్ళకి ఒక అద్భుతంగా ఉండబోతోంది. శని నాకు ఏదో చేస్తున్నాడనో, శని వల్ల నాకు ఇబ్బందులు కలుగుతున్నాయనో ఏవి అనుకోవద్దు. ఎందుకంటే శని భగవానుడి యొక్క ఆశీర్వాదం కూడా 2026లో సింహరాశి వారి మీద అమోఘంగా ఉంటుంది. దీని వలన వాళ్ళ కుటుంబంలో జరిగేటువంటి పిల్లల విషయం దగ్గర నుంచి పెద్దవాళ్ళకి, ఇంట్లో స్త్రీలకి, అలాగే పురుషులకి, అంటే డబ్బు సంపాదించేటువంటి పురుషులకి, అందరి కోసం కూడా ఎంత అద్భుతంగా ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం విడమరిచి చెప్పడం. అది కూడా నక్షత్రాల ప్రకారంగా. చూడండి, మన సింహరాశి అంటే సింహరాశి వాసి కోసం 2026లో ఇలా ఇలా జరుగుతుందని చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. కానీ 2026లో సింహరాశిలో జన్మించినటువంటి ఆయా నక్షత్రాల్లో ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఇలా ఉండబోతుంది, ఇలా ఉండబోతుందని ఎంతో చక్కగా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా క్లుప్తంగా తెలుసుకుందామని.
ముందుగా మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళకి ఒక మంచి చదువు, అలాగే మంచి వాళ్ళ ఉద్యోగం. చాలామంది అంటారు మాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందండి, మాకు ప్రైవేట్ ఉద్యోగం వస్తుందని చాలామంది అడుగుతున్నారు. కానీ మీరు అనుకుంటున్నటువంటి 90% ఏదైతే అనుకుంటున్నారో గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలున్నాయి. అలాగే ప్రైవేట్ రంగంలో కూడా మీ క్వాలిఫికేషన్‌కి తగ్గటువంటి ఒక మంచి ప్యాకేజీ తోటి, చూడండి ఎంత బాగా చెప్పాడో ఆ బాలుడు, ఒక మంచి ప్యాకేజీ తోటి ఒక మంచి ఉద్యోగం సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఉద్యోగం చేస్తూ నాకు నేను చదివిన చదువుకి ఈ ఉద్యోగం సరికాదు, ఇంకా ఒక మంచి జాబ్ కోసం నేను ట్రై చేస్తున్నాను. ఆ జాబ్ కోసం నేను మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నాను, లేదంటే జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. అది అవుతాదా అనుకునేటువంటి వారికి కూడా చాలా మంచి ఉద్యోగంలో స్థిరపడతారటండి. చూడండి ఎంత మంచి విషయాలు. అలాగే పిల్లలకి ఆరోగ్యం బాగుంటుందట. దీనికి తోడుగా వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం. ఇలాగ మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, చదువు, ఉద్యోగం, ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం. వీటితో పాటుగా వాళ్ళు సంపాదించినటువంటి సంపాదన తల్లిదండ్రులకి ఇచ్చి, అమ్మ, నాన్న మీరు ఏదో ఒక మంచి పని చెయ్యండి. మన కుటుంబానికి ఉపయోగపడేటువంటి ఒక మంచి పని ఏదైనా ఒక స్థలం కొనుక్కోవడం గానీ, ఒక ఇల్లు కట్టుకోవడం గానీ, ఏదో ఒకటి చెయ్యండి నా అమ్మ అని చెప్పి వాళ్ళకి చెప్పడం. ఇవన్నీ కూడా 2026లో ఎంత మంచిగా జరుగుతదని ఎవ్వరు చెప్పలేదండి. కానీ ఆ బాలుడు 100కి 100% మీ జీవితంలో మీ పిల్లల విషయంలో ఎంత అద్భుతంగా జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. వీటితో పాటుగా తల్లిదండ్రులకి ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బావుంటుంది. ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ అందరికీ కూడా చాలా చక్కగా ఆరోగ్యం బాగుంటుంది. దీంతో పాటు వ్యాపార రంగం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు వ్యాపారం చేస్తున్న వాళ్ళకి బాగుంటుంది. అలాగే ఇటు ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కొంచెం ఆరోగ్యం బాగోటం లేదు, కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉందనుకునేటువంటి వారికి కూడా కొంచెం వాళ్ళు అనుకునేటువంటి ట్రాన్స్‌ఫర్‌లు గాని పెట్టుకుంటుంటారు. ఆ ట్రాన్స్‌ఫర్ వాళ్ళు పెట్టుకోవడంలో అది సక్సెస్ అవ్వడం. అలాగే వాళ్ళకొక మంచి నాకు స్ట్రెస్ లేకుండా కొంచెం ఆరోగ్యంగా ఉంటే బాగుండు. నేను నా ఉద్యోగం ఏదో నేను చేసుకోగలుగుతాను అనుకునే వారికి ఆరోగ్యం బాగుండడం. ఇంట్లో మనశ్శాంతంగా ఉండాలి. భగవంతుడా ఏంటి మాకు ఈ రోజు గోల అని ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా 2026 ఇంట్లో ఒక గుళ్ళో ఉన్నామా, ఒక ఇంట్లో ఉన్నామా అన్నంత మనశ్శాంతంగా, అంత ప్రశాంతంగా ఇంట్లోనే ఉంటుందటండి. అలాగే ఇంట్లో చిన్న చిన్న గొడవలున్నా, ఇబ్బందులున్నా అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లాగా అవన్నీ కూడా ఎగిరిపోతాయట. మన జీవితం అనేది ఎంతో, ఎంతో, ఎంతో చక్కగా ఉండిపోతుందటండి. ఇటు మన రుణ బాధలన్నీ తీరిపోతాయి. మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. వీటిలన్నిటితో పాటుగా మనం ఏదైతే మనసులో కోరుకుంటున్నామో వెంకటేశ్వర స్వామికి అతను అనుగ్రహంతోటి మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి వరాలనేవి మనకి 2026లో ఇవ్వబోతున్నాడు. అది చాలా సస్పెన్సు.
మీ జీవితం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. అంత గొప్ప వరాన్ని మీకు వెంకటేశ్వర స్వామి ఇవ్వబోతున్నాడని చెప్పడం కూడా జరిగిందండి. అది కూడా చూద్దామండి. ఏంటంటే మన జీవితంలో ఒక ఇల్లు కొనుక్కోగలుగుతున్నామా? లేదంటే ఒక వాహనం కొనుక్కోగలుగుతున్నామా? లేదంటే ఒక మంచి ఈ స్థలం ఏదైనా కొనుక్కోగలుగుతున్నామా? ఈ పిల్లలకి ఆభరణాలు కొనుక్కోగలుగుతున్నామా? ఏదో అయితే మాత్రం వెంకటేశ్వర స్వామి దీవెనలు మన కుటుంబం మీద అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పడం జరిగిందండి. తదుపరి పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి పాపం కొంచెం చిన్న వయసులోనే స్త్రీలకి ఒక 30, 32, 34 వయసు నుంచి కూడా కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఆరోగ్యం బాగుంటుందటండి. ఇది కూడా ఎంతో ఎంతో మనం సంతోషించవలసినటువంటి విషయం కదండి. అలాగే వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయట. అలాగే మన పిల్లల భవిష్యత్తు, మన పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు, వాళ్ళకి ఉద్యోగం, వాళ్ళ కెరియర్, వాళ్ళకి ఒక మంచి చదువు, అలాగే విదేశీ చదువులు చదువుకుందామని ప్రయత్నాలు చేస్తున్నటువంటి పిల్లల యొక్క భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, చాలామంది అడుగుతుంటారు పుబ్బ నక్షత్రం వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయా? కంపల్సరీగా ఉంటాయండి. అలాగే మీరు అనుకున్నటువంటి ఒక మంచి ప్యాకేజీలో కూడా ఉద్యోగం సాధించుకోగలుగుతారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే కొంచెం ఫ్యామిలీ పెళ్ళైన వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి, కొంచెం భార్యాభర్తలు డైవర్స్ తీసుకొని కొంచెం విడివిడిగా ఉంటూ పిల్లల్ని పెంచుకుంటూ కొంచెం కష్టపడుతున్న వాళ్ళకి నాకు ఎలా ఉండబోతుందో 2026 నేను నా పిల్లల్ని పోషించుకోగలుగుతానా? నా భర్త దూరం అయిపోయాడు, అయినా సరే నేను నా కుటుంబాన్ని లాక్కోగలుగుతానా అని ఎన్నో ఆశలు, ఎన్నో ఇబ్బందులతో ఉన్నటువంటి స్త్రీలకి, నాకు ఏ తోడు లేడే అని బాధపడుతున్నటువంటి స్త్రీలకి కూడా అమ్మా నేనున్నానని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అభయం, తల్లి నేనున్నానమ్మా అని చెప్పేటువంటి భగవంతుని యొక్క బలం మనకి మనల్ని ముందుకు నడిపించి పిల్లల భవిష్యత్తు కోసం, మన జీవిత భవిష్యత్తు కోసం ఒక దారి చూపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి వరాన్ని కూడా భగవంతుడు మనకి ప్రసాదించబోతున్నాడు. వీటిలన్నిటి తోడుగా చూడండి, వీటిలన్నిటి తోడుగా వ్యాపారం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మన వ్యాపారంలో ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, కొంచెం రుణ బాధలు పెరిగిపోతున్నా కూడా రుణ బాధలన్నీ తీరిపోయి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. వీటిలన్నిటి తోడుగా మన జీవితంలో మన మనసులో ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరికలన్నీ కూడా వెంకటేశ్వర స్వామి నెరవేర్చే విధంగా మన జీవితం అనేది 2026 మహా సుఖ సంతోషాలతోటి, ఆరోగ్యాలతోటి ఎంతో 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 సంతోషంగా ఉండబోతున్నామటండి. అలాగే తదుపరి ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, వ్యాపార అభివృద్ధి విషయంలో అవ్వచ్చు, రుణ బాధలన్నీ తొలగిపోయి మనశ్శాంతి అవ్వనివ్వచ్చు, పిల్లల భవిష్యత్తు, వాళ్ళకి మంచి ఉద్యోగం, కెరియర్, వాళ్ళ జాబు, అలాగే వాళ్ళకి ఒక మంచి ఆరోగ్యం, వాళ్ళ చదువు విషయంలోనే, అలాగే మీరు మన మనసులో కోరుకుంటున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే విధంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి 2026 మహా మహా అద్భుతంగా ఉండబోతోంది.
ఇది ఎవ్వరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని చేసినా, ఎవరు ఎంత చెప్పుకున్నా చెప్పుకొని, కానీ మన జీవితంలో మన కాలర్ ఎగరేసే విధంగా సింహరాశి వాళ్ళకి 2026 అమోఘంగా ఉండబోతుందని చెప్పడం జరిగిందండి. ఇంకా చాలా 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 విషయాలు చెప్పడం జరిగింది. టైం సందర్భం లేకపోవడం మనం చెప్పుకోలేకపోతున్నాం. మరొక వీడియోలో చెప్పుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి, మంచి మంచి విషయాలు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.